అందరికీ నమస్కారం అండి. దేశ చరిత్రలోనే మరో సంచలన నిర్ణయం దిశగా సర్కార్ సుప్రీంకోర్టు తీర్పు అయితే వచ్చేసిందండి. ఉద్యోగాలకి సంబంధించి కొత్త రిజర్వేషన్స్కి సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే వెలువరించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఆరు ఒకటి తేడాతో ధర్మాసనం తీర్పు. రెండు వేల నాలుగు నాటి తీర్పు చెల్లదని రూలింగ్. ఎస్సీల ఉప వర్గీకరణపై సుప్రీంకోర్టు గురువారం చారిత్రక తీర్పు అయితే వెలువరించింది. ప్రభుత్వ ఉద్యోగాలు కానివ్వండి, విద్యా సంస్థల ప్రవేశాలకు సంబంధించి కానివ్వండి, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ కోటాను ఉప కులాల వారీగా వర్గీకరించేందుకు రాష్ట్రాలకు అధికారం ఉంటుందని స్పష్టం చేసింది. సమాజంలోని అణగారిన కులాల అభ్యున్నతి కోసం రాష్ట్రాలు ఉపవర్గీకరణ జరపవచ్చని తేల్చి చెప్పింది. ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం బేలా త్రివేది మినహా మిగిలిన న్యాయమూర్తులందరూ కూడా ఉపవర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చారు. ఎస్సీల ఉపవర్గీకరణపై రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులో ఇదే న్యాయస్థానం ఇచ్చిన తీర్పు చెల్లదని రూలింగ్ ఇచ్చింది. ఎస్సీలను ఉపకులాలుగా వర్గీకరించి ఆయా వర్గాల్లో బాగా వెనుకబడిన కులాల వారికి రిజర్వేషన్ కోటా కల్పించేందుకు ఈ తీర్పు ఉపయోగపడుతుంది. జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనంలో justice B R Gavai, justice Vikram Nath, justice Bela M Trivedi, justice Pankaj Mithal, justice Manoj Mishra, justice Satish Chandra సభ్యులుగా అయితే ఉన్నారండి. ఈ కేసులో వీరు వేరువేరుగా ఆరు తీర్పులు అయితే వెలువరించారు. జస్టిస్ మిశ్రాకు తనకు కలిపి జస్టిస్ చంద్రచూడ్ తీర్పు రాశారు. మిగిలిన నలుగురు వేరువేరుగా తీర్పులు కూడా ఇచ్చారు. సో త్రివేది మినహా మిగిలిన వారందరూ కూడా ఏకాభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటవ అధికరణ ప్రకారం నోటిఫై చేసిన ఎస్సీ జాబితాను మార్చే అధికారం రాష్ట్రాలకు లేదని, రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రాలు సదుద్దేశంతో చర్యలు తీసుకున్నప్పటికీ ఆర్టికల్ నూట నలభై రెండు ప్రకారం వాటిని సుప్రీంకోర్టు సమర్థించజాలదని అన్నారు. జస్టిస్ గవార్ తన తీర్పులో కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్స్ క్రిమిలేయర్ని గుర్తించి వారిని రిజర్వేషన్ పరిధి నుండి తొలగించాలని ఆయన సూచించారు. ఎస్సీల్లోని కొన్ని తరగతుల వారు శతాబ్దాల తరబడి అణచివేతకు గురవుతున్నారని గుర్తు చేశారు. కాగా రాష్ట్రాలు తమ వద్ద ఉన్న కులాల సమాచారం ఆధారంగా వర్గీకరణ జరపాలని, అంతే తప్ప తమ ఇష్టానుసారం నిర్ణయం తీసుకోరాదని న్యాయస్థానంలో తన తీర్పులో తెలిపింది. వివక్ష కారణంగా ఎస్సీల అభివృద్ధికి నోచుకోవడం లేదని తెలిపింది. కేంద్రం సమర్థన. ఎస్సీల ఉపవర్గీకరణను కేంద్ర ప్రభుత్వం సమర్థించింది. ఎస్సీ, ఎస్టీల, ఓబీసీల వర్గీకరణ ద్వారానే సామాజిక న్యాయం సాధ్యపడుతుందని కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో సుప్రీంకోర్టుకు కూడా తెలియజేయడం జరిగింది. వాల్మీకిలు, మజూబీ సిక్కులకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ పంజాబ్ ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనను రెండు వేల పదిలో పంజాబ్ హర్యానా హైకోర్టు కొట్టివేసింది. దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఇరవై మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. హైకోర్టు నిర్ణయంపై పంజాబ్ ప్రభుత్వం రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కూడా చాలా కాలం నుండి న్యాయ పోరాటం చేస్తుంది. అంతకుముందు ఎస్సీ కోటాలో ఉపవర్గీకరణ రాజ్యాంగంలో పద్నాలుగుకు విరుద్ధమని ఈవీ చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే రెండు వేల ఇరవైలో ఐదుగురు సభ్యుల సుప్రీం బెంచ్ తీర్పు ఈ తీర్పును తప్పుపట్టింది. దీనిపై పునఃసమీక్ష కోసం కేసును ఏడుగురు సభ్యుల ధర్మాసనానికి నివేదించింది. తాజాగా ఉప వర్గీకరణపై ఆ ధర్మాసనం ఫైనల్ డిసిషన్ అయితే వెలువరించింది. ప్రస్తుత రిజర్వేషన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ నిధులతో నడుస్తున్న ఉన్నత విద్యా సంస్థల్లో ప్రస్తుతం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం సీట్లు ఎస్సీలకు, ఏడు పాయింట్ ఐదు శాతం సీట్లు ఎస్టీలకు రిజర్వ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఇదే నిబంధనను పాటిస్తున్నారు. పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో మాత్రం ఎస్టీ జనాభా అయితే లేరు.